Hi friends, welcome to Anitha Mumbai vlogs. ఎట్లున్నారు? నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఇది మార్నింగ్ సిక్స్ థర్టీకి వీడియో వచ్చేసి పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్తుర్రు. వాళ్ళని స్కూల్లో దింపడానికి నేను వెళ్తున్నా. చూడురి, ఫుల్ వర్షం కొట్టింది నైట్ అంతా. ఇప్పుడు కొంచెం తక్కువ అయింది, అయినా కొంచెం చినుకులు వస్తున్నాయి. అందుకోసమే ఇద్దరు పిల్లలకి బ్యాగ్ వేసేసి రెయిన్ కోట్ వేసిన. చూడుర్రి, ప్రొద్దున సిక్స్ థర్టీకి అయినా చూడుర్రి ఎంత పబ్లిక్ ఉర్రో. అందరి స్కూల్కి వెళ్తారు, వర్క్ వెళ్ళేటోళ్ళు వర్క్, పని చేయడానికి వెళ్ళిన వాళ్ళు పని చేయడానికి వెళ్తారు. చూడుర్రి, మా చిన్నోడు వచ్చేసి అలిగిండు, ఎందుకంటే వాడు స్కూల్కి వెళ్ళాడట. అన్నయ్య వెళ్తుండు, వీడు వెళ్ళాడట. వర్షం పడుతుంది అద్దు అని చెప్పిండు. లేదు వెళ్దాం అని చెప్పిన. చూడుర్రి, కొంచెం కొంచెం వర్షం అయితే వాడు అన్నాడు, మమ్మీ మనము రిక్షాలో వెళ్దాం, రిక్షా అంటే ఆటోలో వెళ్దాం మమ్మీ అని చెప్పిండు. సరే వెళ్దామని చెప్పిన. అక్కడ ఆగినాము, చూసినాము, ఒక్క రిక్షా కూడా అలా ప్రొద్దున ప్రొద్దున ఆగుతలేదు. అందుకోసమే ఇక నడుచుకుంటూ వెళ్తున్నాము. బస్సు వస్తుంది, బస్సుకి వెళ్దామని చెప్పిన. వాని కోపం వచ్చింది, అందుకోసం వాడు అట్లా చేస్తుండు. నీ కోపం వచ్చిందారా అని నేను అంటే మంచి పెద్దోడు నవ్వుతుండు, మమ్మీ వాడు ఎప్పుడు అలుగుతూనే ఉంటాడని. చూడుర్రి, బస్ స్టాప్కి రీచ్ అయిపోయినాము మేము, వెళ్తున్నాము. అక్కడ కూడా వర్షం మస్తు పడుతుంది. ఇక్కడ బస్ స్టాప్లో ఇట్లా వెయిట్ చేయాలా. ఇక్కడ మన ఊళ్ళో విలేజ్లో ఆగినట్టు బస్సు టెన్ మినిట్స్ అట్లా ఆగదు, టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఆగుతుంది అంతే. అంతకు మించి నువ్వు ఎక్కి ఎక్కకపో మళ్ళీ చాలా అవుతుంది. అందుకే ఫటాఫట్ ఎక్కాలా దిగాల. పిల్లలు పట్టుకొని కష్టం అవుతుంది బస్సులో వెళ్ళడం. కానీ ప్రొద్దున ప్రొద్దున ఆటోలు దొరకవి, మళ్ళీ బస్సు ఖాళీ ఉంటాయి ఎక్కువ, గడిది ఏమి ఉండదు, ఎక్కువ మంది ఏమి ఉండరు మార్నింగ్ కాబట్టి. చూడరు, అందరు రెయిన్ కోట్లు వెళ్ళి స్కూటీ పైన వెళ్ళిపోతారు వెళ్ళేటోళ్ళు. బాగా వర్షం వస్తే మేము కూడా ఆటోకే వెళ్తాము ఇక్కడ నుంచి. కానీ ఇక బస్కి వెళ్తాము, టైం ఉన్నాయి కదా, సెవెన్కి స్కూల్లో రీచ్ కావాలి. అందుకోసం బస్ స్టాప్లో నిల్చున్నాము ఇద్దరు. ఇద్దరు పిల్లలు రెయిన్ కోట్ వేసుకొని చూస్తారు చూడుర్రి. వాళ్ళని వదిలిపెట్టి వచ్చేసిన. తర్వాత ఇది నైటు పాలు గరం చేసి పెట్టిన ఫ్రిడ్జ్లో, అందులో మీగడ ఉంటుంది కదా, అది తీసి ఒక గిన్నెలో వేస్తున్నా. ఎందుకంటే అది జమ మంచిగా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయినాక ఆ గిన్నె నిండిన తర్వాత దాంతోనే నెయ్యి తయారు చేసుకుంటాను నేను ఇంట్లోనే. అందుకోసమే నెయ్యి తీసి పక్కకు పెడుతున్నా. ఇప్పుడు స్కూల్లో పంపించేసి వచ్చిన, సెవెన్కి రీచ్ అవుతారు పిల్లలు. మళ్ళీ వన్ ఓ క్లాక్కి స్కూలు, వన్ ఓ క్లాక్ స్కూలు చుట్టాయిస్తుంది, అయిపోతుంది అన్నట్టు. పోయి మళ్ళీ తీసుకురావాలి.
ఇప్పుడు నేను బగారా రైస్ ప్రిపేరింగ్ కోసం అన్నీ గరం మసాలాలు అవన్నీ తీసుకున్న, యాలకులు, లవంగాలు అన్నీ, క్యారెట్, బీన్స్ అవన్నీ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్న. తర్వాత ఈ నూనె వేడెక్కింది. ఒక గిన్నె తీసుకొని నూనె పోసుకొని నూనె వేడెక్కినాక యాలకులు, ఏమో గరం మసాలాలు ఉంటాయి అవన్నీ వేసిన, బగారాలో వేసి ఇవన్నీ బగారాకు పువ్వు అవన్నీ. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకున్నాయి పచ్చిమిర్చి వేసిన. చూడుర్రి, సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నా, బయట నుంచి ఏం తీసుకురాలేను. చూడుర్రి, ఇంట్లో నేను ఏమేమి వేసిన: బగారాకు, యాలకులు, లవంగాలు, చెక్క, అదేమో పువ్వు ఉంటే పువ్వు వేసిన, బగారా పువ్వు వేసిన. మళ్ళీ తర్వాత పచ్చిమిర్చి, తర్వాత అవి గోలిన తర్వాత ఇప్పుడు ఇవి ఆనియన్స్ వేసుకోవాలి. మనం మంచిగా ఆనియన్స్ మంచిగా గోలించుకోవాలి. చూడుర్రి వీడియోలో చూపించినట్టు సింపుల్గా ఇది ఎవరైనా చేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా బగారా రైస్ చేసుకోవాలంటే ఇట్లనే చేస్తా. తర్వాత అందులోకి కొంచెం క్యారెట్ను, మటర్ అంటే ఇవి ఏమంటారు బఠానీలు, పచ్చి బఠానీలు అవి వేసుకున్న. అవి తింటే బాగుంటుంది. మంచి పిల్లలు ఇద్దరికి అవి రెండు కనిపించాలి, అప్పుడే అది బగారా రైస్ అంటారు. లేకుంటే మమ్మీ ఇది బగారా రైస్ కాదు అంటారు. ఉల్లిగడ్డలు గోలడానికి కొంచెం తగినంత మనకు టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. చూడుర్రి ఎట్లనో వీడియోలో చూపించినట్టు చేసుకోర్రి. ఉల్లిగడ్డలు గోలిన తర్వాత చిన్నగా కోసుకున్న క్యారెట్ ఉంటే క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. దాంతోపాటు బఠానీ, పచ్చి బఠానీలు కూడా అవి కూడా వేసుకోవాలి. ఇక్కడ ముంబైలో వచ్చేసి మేము పచ్చి బఠానీలు సీజన్ ఉన్నప్పుడు ఒక రెండు మూడు కిలోలు తీసుకొచ్చి ఒలిసి డబ్బాలో స్టోర్ చేసుకుంటాం ఫ్రిడ్జర్లో. ఇట్లా ఒక రెండు మూడు నెలలు సీజన్ అయిపోయినా నాలుగైదు నెలలు మనకు అవి మంచిగా నడుస్తాయి అన్నట్టు. అట్లా ఇక్కడ ఫ్రెష్గా కూడా దొరుకుతాయి ఎప్పుడప్పుడు, కానీ అప్పుడు సీజన్లో కొంచెం తక్కువ ఉంటాయి. అందుకోసమని మేము తీసుకొచ్చుకొని అవి ఒలిసి స్టోర్ చేసుకుంటాం అన్నట్టు. ఇప్పుడు ఇవి ఒక రెండు నిమిషాలు గోలనివ్వాలి, దానికోసం మూత పెట్టేసిన నేను. ఇక్కడ ముంబైలో వచ్చేసి స్కూల్ టైమింగ్స్ ఇట్లుంటాయి. ప్రొద్దున ఇప్పుడు నర్సరీ నుంచి ఫస్ట్ క్లాస్ వరకు, ఫస్ట్ క్లాస్ అంటే నర్సరీ, యూకేజీ, ఎల్కేజీ వాళ్ళకి ఒక టైమింగ్. వాళ్ళకి two hours two and two and half hours అంతే స్కూల్ ఉంటుంది. రెండున్నర గంటలు అంతే స్కూల్ ఉంటుంది. మళ్ళీ ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు పిల్లలకి వన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ దాకా, మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ నుంచి six class six o'clock evening వరకు ఉంటుంది అన్నట్టు. తర్వాత పిల్ మళ్ళీ ఈ పెద్దవాళ్ళు ఉంటారు కదా, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు సెవెన్ ఓ క్లాక్ నుంచి వన్ ఓ క్లాక్ ఉంటుంది. ఇట్లా వేరే వేరే స్కూళ్ళల్లో అట్లా ఉంటుంది. మా పిల్లలు వెళ్ళే స్కూల్లో మాత్రము ఎట్లున్నదంటే వీళ్ళకు వన్ టు నర్సరీ, యూకేజీ, ఎల్కేజీ వీళ్ళకి టైమింగ్ వేరే ఉన్నది. తొమ్మిది నుంచి పదకొండు గంటలకు పన్నెండు గంటల దాకానేమో ఉంటుంది. మళ్ళీ తర్వాత ఫస్ట్ నుంచి టెన్త్ వరకు వీళ్ళందరికీ మార్నింగే సెవెన్ నుంచి వన్ ఓ క్లాక్ దాకా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మా పిల్లలు వెళ్ళే స్కూల్లో ఇప్పుడు వంట చేసి అన్నీ చేసుకొని పని చేసి మళ్ళీ టైం అయితే మళ్ళీ పిల్లల్ని స్కూల్కి తీసుకురావడానికి పోవాలి. చూడుర్రి, అవి గోలినాయి. తర్వాత ఎసరు పోసుకున్న, మనకి ఎంత క్వాంటిటీ కావాలన్నది నీళ్ళు పోసుకొని ఎసరు వచ్చేదాకా చూసుకోవాలి. ఎసరు వచ్చింది. ఎసరు వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న మన బగారా రైస్ ఉంటాయిగా, ఆ రైస్ని అందులో వేయాల. చూడు, వేసి అట్లనే వదిలిపెట్టద్దు, ఇట్లా కలుపుకోవాలా. కలుపుకుంటే బాగుంటుంది. వాటరు ఇక్కడ నుంచి పైనుంచి వీడియోలో నల్లగా కనిపిస్తుంది, కానీ నల్లగా ఏం లేదు, బాగానే ఉంది. చేసిన చూడుర్రి, సింపుల్గా చేసుకోవచ్చు ఇది. నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే ఇట్లా సింపుల్గా చేసుకుంటా, బయట నుంచి ఏం తీసుకురాలేను. పిల్లలకు, మా పిల్లలు ఇద్దరు మంచిగా తింటారు బగారా రైస్ అంటే వాళ్ళకి ఇష్టము. వట్టిదైనా తింటారు వాళ్ళు, ఏం కూర లేకున్నా కూడా వట్టి అన్నం తినమన్నా తింటారు. అందుకోసమే ఇక బగారా రైస్ చేస్తున్నా. ఇప్పుడు శ్రావణం స్టార్ట్ అవుతాయిగా, మళ్ళీ వన్ మంత్ మళ్ళీ గణపతి పోయిరాక మేమేం నాన్ వెజ్ తినమన్నట్టు, అందుకోసమనే ఈ వండుతున్నా. ఇప్పుడు సాటర్డేనో ఏమో ఉన్నది కదా శ్రావణం, అందుకోసం మరి ఈ వీడియో అప్లోడ్ చేసేవారికి శ్రావణ మాసం వస్తుంది కావచ్చు, ఏమనుకోకండి. నచ్చితే చూడండి, లేకుంటే స్కిప్ చేసేయండి. చూడుర్రి, రైస్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. క్యారెట్, బఠానీలు, పచ్చి బఠానీలు ఇవన్నీ వేస్తే తినడానికి కూడా టేస్ట్ బాగా అనిపిస్తుంది. నాకు కూడా బగారా రైస్ అంటే ఇష్టము, మా పిల్లలిద్దరికీ నాకు ఇష్టము. మేమైతే ఎక్కువ చికెన్ చేసినప్పుడల్లా ఏంటిదంటే పూరీలు చేసుకుంటాం. పూరీలు నాకైతే బాగా ఇష్టము, మేమైతే మస్తు తింటాం. మా పిల్లలు ఇద్దరు కూడా మంచిగానే తింటారు. బగారా రైస్ పూరీలు అంటే ఇష్టం. వట్టన్నంతో తినాలంటే కొంచెం మాకు కష్టమే, అందుకోసమే మేము ఇట్లా బగారా రైస్ చేసిన. చూడుర్రి, నచ్చితే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లున్నది అన్నది నాకు కామెంట్లో చెప్పండి. Thank you for. ఒక రెండు నిమిషాలు అన్నము ఉమ్మగిలివ్వాలి, ఉమ్మని ఉమ్మగిలాలి. తర్వాత మూ మంచిగా కొత్తిమీరతోని మనం కట్ సన్నగా తరుముకున్న కొత్తిమీరని వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, బగారా రైస్ రెడీ. తర్వాత చికెన్ కోసం రెడీ చేసుకుంటున్నా. ఒక గిన్నె పెట్టేసి తగినంత నూనె పోసిన, ఇందులో కూడా యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బగారా ఆకు ఇవి వేసి చేస్తున్నా. నేను ఎప్పుడు చేసినా కుక్కర్లో ఎక్కువ చేస్తాను, ఎందుకంటే తొందర అయిపోతుంది కుక్కర్లో. ఇట్లా నాకు గంజులో వండేయడానికి వండడం కంటే ఇంకా కుక్కర్లో వండితేనే బెటరు, అది తొందర అయిపోతుంది. అందుకోసమే ఇప్పుడు పచ్చిమిర్చి గోలినాయి. తర్వాత అందులో కరివేపాకు కూడా వేసుకున్న.
తర్వాత సన్నగా తరిమి పెట్టుకున్న అల్లం, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ మిక్సర్లోనే పట్టిన అదే పేస్ట్ వేస్తున్నా. మంచిగా పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మంచిగా గోలించుకోవాలా. చూడుర్రి, పచ్చివాసన ఎట్లా వెళ్ళిపోతుంది, అది గోలింది నూనెలో అని మంచిగా మనకు తెలియడానికి ఏంటిదంటే మంచిగా గోలిన తర్వాత నూనె అంతా పైకి తేలుతుంది చూడుర్రి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఇది నూనెలో గోలింది అన్నట్టు. అప్పుడు మనం మళ్ళీ కొంచెం తగినంత పసుపు వేసి, కొంతమంది చికెన్ వండితే ఏం చేస్తారంటే చికెన్లోనే పసుపు పసుపు కారం కలిపి పెట్టుకుంటారు. అట్లా వేసుకుంటే ఏంటిదంటే ముక్కలకి మంచిగా కారం పడుతుందని అట్లా కలిపి పెట్టుకుంటారు. నేనైతే అట్లా ఏం పెట్టలేను, డైరెక్టే వండిన తర్వాతనే చికెన్లోనే వేస్తాను అని చూసిన. చూడుర్రి, బగారా రైస్ టూ మినిట్స్ తర్వాత బాగా అయిపోయింది. తర్వాత అంతలోపు ఇది కూడా మంచిగా వేగింది చూడుర్రి. ఇప్పుడు వండేటప్పుడు నూనె తక్కువనే ఉన్నది అనిపిస్తుంది, ఇంకా కొంచెం వేస్తే బాగుండు తక్కువ ఉంది అని అనిపిస్తుంది. కానీ చికెన్ మటన్ వండేటప్పుడు ఎప్పుడైనా సరే మనం తా తాలింపు పె తాలింపు వేసి తాలింపు వేసినప్పుడు మనకు కొంచెం తక్కువనే అనిపిస్తుంది. కానీ కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత చూడాలి, మొత్తం నూనె ఎక్కువనే ఉంటుంది. అందుకోసమే నాన్ వెజ్లో నూనె కొంచెం తక్కువనే పోసుకుంటే బెటర్ నా ఫీలింగ్ అయితే. నేనైతే అంతే చేస్తాను. అండ్ చికెన్ తీసుకొచ్చిన పోనే కిలో, ఇక దాన్ని మంచిగా వా నీటితోనే రెండుసార్లు కడిగి దాన్ని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుంటున్నా వీడియోలో చూపించినట్టు. నేనైతే ఇట్లా సింపుల్గా వండుతా, మీరు ఎట్లా వండుతారు అనేది నా కామెంట్లో చెప్పుర్రి, మర్చిపోవద్దు. Thank you for watching. ఇక మా పిల్లలకంటే వ్యాను మాట్లాడరాదు, వ్యాను ఉంటాయి కొన్ని స్కూళ్ళలో, కానీ ఈ స్కూల్కి అయితే వ్యాన్ లేదు. మనకు కావాలంటే వ్యాన్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరైనా చెప్తే వాళ్ళు ఎక్కి వాళ్ళు వస్తానన్నారు. ఇక్కడ నుంచి మేము ఉండే ఏరియా నుంచి కూడా చాలామంది పిల్లలు ఉన్నారు, కానీ అందరూ బాగా లోపలికి ఉంటారు అన్నట్టు. మాకు బ్రిడ్జ్ ఉన్నది, రైల్వే బ్రిడ్జ్, బ్రిడ్జ్ అవతల మేము ఉంటాం. అక్కడ నుంచి మస్తు నైంటీ ఫీట్ రోడ్ అని ఉంటుంది, అక్కడ మొత్తం చాలా ఉంటుంది. ఈ చాలీలో ఫుల్ దూరం నుంచి మినిమం ఆ బ్రి బ్రిడ్జ్ అవతలకి బ్రిడ్జ్ కాడికి రావాలంటే లోపల నుంచి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. ఇంకా వేరే వాళ్ళకి అంతమంది ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వాళ్ళందరం కలిసి వ్యాన్ పెడదామంటే వాళ్ళు ఉండి అంటారు, మేము బ్రిడ్జ్ కాడికి రావడానికి మాకు ఎట్లా ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్తుంది, మళ్ళీ ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మాకు స్కూల్లో మేము రీచ్ అయిపోతాం. ఇక ఏమున్నది, వాళ్ళ ఇంటి దాకా వచ్చి దింపి తీసుకొని వెళ్తే బాగుండు, ఇక్కడ బ్రిడ్జ్ రాకనే వస్తా అంటారు వ్యాన్ వాళ్ళు, మేము వెయ్యమని అన్నారు వాళ్ళు. ఇక మేము కూడా అలా మా ఆయన కూడా అన్నాడు, ఇక సరేలే ఇప్పుడు నువ్వు కూడా వర్క్ కూడా వెళ్తే వెళ్తలేవు కదా, పిల్లలు ఇద్దరిని పంపించి మళ్ళీ చుటాయించినాక తీసుకొని రా అని. ఇక నేను కూడా సరేలే వట్టినే ఉంటున్నాగా, ఇంట్లో ఉండి కూడా బోరు కొడుతుంది, వెళ్తానని చెప్పిన వెళ్తున్నా. ఫస్ట్ అయితే నేను వర్క్ వెళ్తుంటి, పనికి పోతుండే వీళ్ళని అట్లనే. అప్పుడు పోయిన సంవత్సరం స్కూలు టైమింగ్స్ చేంజ్ ఉండే. ఎట్లా అంటే చిన్నోనికి పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు చిన్నోనికి ఉండే. ఇప్పుడు వీడు ఫస్ట్ క్లాసు, ఈ పెద్దవాడు థర్డ్ క్లాసు. ఇప్పుడు వన్ టైమింగ్ వీని టైమింగ్ ఒకటి అయిపోయింది అన్నట్టు. ఫస్ట్ వన్కి అట్లా లెవెన్ నుంచి ట్వెల్వ్ టూ దాకా ఉండే. పెద్దోనికి లెవెన్ నుంచి టెన్ థర్టీ నుంచి ఫోర్ వరకు ఉండే. ఇప్పుడు ఈ సంవత్సరం ఇక స్కూల్ టైమింగ్ మొత్తం చేంజ్ చేసేసారు. అందరికీ ఒకటే టైం పెడతామని మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి ten o'clock one o'clock దాకా పెట్టారు అన్నట్టు. అందుకోసమే చూడరి చికెన్ మంచిగా గోలింది. తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత ఎసరు కావాలన్నది దాన్ని బట్టి. మా ఆయన ఉండి ఫ్రై చేయకు, కొంచెం చారులాగా పెట్టు అని చెప్పిండు. సరే అని పెట్టేసిన. చూడుర్రి ఇట్లా మనకు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మనం ఈ చికెన్ గోలిన తర్వాత కారం వేసినాక ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. అప్పుడే నీళ్ళు పోయొద్దు. ఆ ముక్కలకి మంచిగా కారం పట్టుద్ది. మసాలాలు తర్వాత గరం మసాలా, మీ దగ్గర ఉన్న గరం మసాలాలు ఏమన్నా ఉంటే అవన్నీ యాడ్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్కి కలిపి మనకు తగినంత ఎసరు పోసుకొని ఉడకనివ్వాలి. అంతే, ఉడికింది. ఇప్పుడు చూడండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత మనకు దించే ముందు సన్నగా కోసిన కోసిన కొత్తిమీర ఉంటే దాన్ని గార్నిష్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా చికెన్ బిర్యానీ, చికెన్ మరియు బగారా రైస్ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా ముందు ముందు టైలరింగ్ వీడియోస్ కూడా వస్తాయి నా ఛానల్లో, బ్యూటిషియన్ వీడియోస్ కూడా వస్తాయి. చూడండి, అన్నం ఇప్పుడు తింటున్నాము. బగారా రైస్ సూపర్ అయింది. నేను ఎట్లయితుందేమో అనుకున్నా, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. నాకు కూడా కలర్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను ఎట్లుందన్నది టేస్ట్ చూసి మీకు చెప్తాను, సరేనా? చూడుర్రి ఎంత కలర్ఫుల్గా ఉందో. వండేటప్పుడు నూనె మస్తు తక్కువ అనిపించింది, ఇప్పుడు చూడుర్రి ఎంతగానో ఉందో. మీరు కూడా అంటారు చూస్తే నూనె తక్కువ అయింది అక్క అని. లేకపోతే చూడు లాస్ట్కి ఎంత ఘనంగా అనిపిస్తుందో. అందుకే అన్న చికెన్లో మటన్లో మనకు నూనె తక్కువ అనిపిస్తుంది, కానీ వండిన తర్వాత కూర ఉడికిన తర్వాత ఎక్కువనే ఉంటుంది నూనె. అందుకే అందాజ కొద్దీ మనం పోసుకోవాలి, అంతే. టేస్ట్ అయితే సూపర్ ఉంది.